నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార రంగంలో శ్రమ పెరుగుతూ ఉంటుంది. చేపట్టిన విజయాలు కష్టపడితే కానీ అందుకునేటటువంటి పరిస్థితి కనిపించడం లేదు. అనవసరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వేరువేరు రకాల వ్యక్తులను కలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ డూండీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ డూండీ గణపతి స్వామివారిని బిల్వదళములతో పూజించండి. వృషభ రాశి వార్లకు మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. వ్యాపారాలు కలిసి వస్తాయి. నిరుద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. విలువైనటువంటి వస్తు, వస్త్ర ఆభరణాలను పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అమరేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వృత్తి ఉద్యోగ విషయాల్లో నిలకడతనం అనేది లోపిస్తూ ఉంటుంది. అదనపు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు తాము తీసుకునేటువంటి నిర్ణయాల్లో స్థిరత్వం అనేది లోపించకుండా ఉండాలి. స్నేహితులను కలుసుకుంటారు. పలు రకాల కార్యక్రమాలను కూడా చేపడుతూ ఉంటారు. కుటుంబ వాతావరణం కాస్త గందరగోళంగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో అర్చించండి. సింహరాశి వార్లకు ఈరోజు సంతానము, విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో శుభకరంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ఆందోళనగా కనిపిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నారసింహస్వామి వారికి అర్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు స్నేహితుల నుండి శుభవార్తలు అందుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో అధికారుల యొక్క ప్రశంసలు కూడా అందుతుంటాయి. వ్యాపార విస్తరణ కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రయాణాల్లో వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వేరువేరు రూపాలలో ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు వ్యాపారంలో కొన్ని రకాల వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. తొందరపాటుతనం పనికిరాదు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శారదా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు స్నేహితులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల నుండి ఊహించినటువంటి ఆహ్వానాలు, ఒత్తిడితో కూడుకున్నటువంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించడం మంచిది. మకర రాశి వాళ్లకు ఆర్థిక పురోభివృద్ధులు కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టాక్షరీ మంత్రమును జపం చేసుకుంటూ ఉండటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఆర్థిక పురోభివృద్ధి కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు కుటుంబ వాతావరణం కాస్త చికాకుగా అనిపిస్తుంది. వ్యాపారాలు నిలకడగా కొనసాగుతూ ఉంటాయి. నిరుద్యోగ ప్రయత్నాల్లో జాగ్రత్తగా ఉండండి. అనుకోనటువంటి అవకాశాలు కలిసి వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి దీపారాధన సమర్పణ చేసుకుని అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.